వారు సానుకూలంగా స్పందించి మన రెవెన్యూ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ద్వారా నిధులు తీసుకొచ్చి మన గుండాల మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున మన గుండాల మండలానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రం ఇవ్వడానికి చేసినటువంటి మంత్రి గారికి ఈ సమస్యల్ని వారికి వివరిస్తూ నేను మీ నుండి సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. ఇప్పుడు మన మహిబాద్ ఎంపీ గారు, మన అన్నగారు పెద్దన్న గారు కోరిక బలరామక్క అన్నగారిని మాట్లాడవలసింది కోరుతా ఉన్నాం.
ఇంపార్టెంట్.
సభకు నమస్కారం. ఇక్కడ వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మహిళలకు, అక్కలకు, చెల్లెలకు గుండాల నియోజకవర్గంలో ఆ కాలంలో కూడా నేను గుండాలను ఇల్లందు నుంచి గుండాల, గుండాల నుంచి పసరా రోడ్స్ ఇవన్నీ కూడా ఆ కాలం 9 to 14లో నేను చేసినాను. అదేవిధంగా మీరు కూడా నా గౌరవాన్ని కాపాడుతూ మీకు అందరూ కూడా నాకు 50,000 ఓట్ల మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ కూడా, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా పాదాభివందనాలు. అదేవిధంగా అన్న తమ్ముళ్ళు అందరికీ, మీడియా సోదరులకు మీకు అందరికీ పాదాభివందనాలమ్మా, అందరికీ అన్నలకు కూడా. అదేవిధంగా గొప్ప వాళ్ళు, పెద్దవాళ్ళు, వేదికపై ఉన్న మంత్రివర్యులు, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మంత్రివర్యులు అనే బదులు శ్రీనివాస్ అన్న అంటేనే బాగా గుర్తుపడుతున్నారు. ఇంతకుముందు ఒక అక్క ఇంటి పేరు చెప్పుకుంటే సీనన్న అని అంటుంది, ఏది హౌసింగ్ లోన్లో. కాబట్టి గౌరవనీయుల మంత్రివర్యులు సీనన్న గారికి, అదేవిధంగా మన పాయమన్న గారికి, అదేవిధంగా మన అయోధ్య అన్న గారికి, అదేవిధంగా మా అన్నగారికి, అదే కలెక్టర్ గారికి, మా పిఓ గారికి, అదేవిధంగా మహిళ అక్క గారికి, అందరికీ కూడా నాకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు.
చెప్పాను, 1 మంత్లో 2 యూనిట్లు పెట్టేస్తాడు.
మీడియా సోదరులకు, పోలీస్ డిపార్ట్మెంట్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంతకుముందు అమ్మ మీకు మేము మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నర్ల పెద్దలు పూజ్యులు మన శ్రీనివాస్ అన్న గారు ఈ మూల మాంత ప్రాంతంలో ఇంతకుముందు కూడా వచ్చినట్టున్నది. మేము మొన్న కూడా మేము వచ్చాం. మళ్ళా అదే విధంగా మీకు ఇందిరమ్మ ఇల్లు పూర్తి స్థాయిలో సార్ చెప్తారు. ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా స్టెప్ బై స్టెప్ మీకు ఎలా ఇస్తారో అనేది చెప్తారు.
అదేవిధంగా మీకు రైతుల పట్ల, మీ పట్ల 10 కిలోల బియ్యం వస్తున్నాయా లేవా? సన్న బియ్యం వస్తున్నాయా లేదా? మీ అందరికీ బస్సులు ఫ్రీ ఇస్తున్నారా లేదా? అదేవిధంగా కరెంట్ 2 యూనిట్ కరెంట్ కూడా ఇస్తున్నారా లేదా? మరి గ్యాస్ కూడా కొంతవరకు వస్తున్నాయా లేవా? ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందమ్మా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ఐటీడీఎల్ కానీ ఇప్పుడు 100 రోజుల పని ఎవరిస్తున్నారమ్మా? కాంగ్రెస్ పార్టీ అప్పుడే పెట్టినాం కదా.
అవునా కాదా? కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందమ్మా.
ఐదుగురు చాలు, 5 మెంబర్స్కి.
మీ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జ్, హాస్టల్లో చదువుకున్న మా చెల్లెలకు పాపలకు మీకు కూడా కాస్మెటిక్ ఛార్జ్, మెస్ ఛార్జ్ కూడా పెంచడం జరిగింది.
పైలట్ ప్రాజెక్ట్ అయిపోయింది.
ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీకు రావాల్సిన రోడ్స్ కానీ ఇంకేమైనా సదుపాయాలు కానీ, రైతుల పట్ల పంటకు బోనస్ ఇస్తున్నామా లేదా?
10 తీసుకున్నామని మర్చిపోరాదు.
మరి రుణమాఫీ చేసినాం, రైతు బంధు కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా లేదా? కాబట్టి ఇవన్నీ కూడా ఒక మానవుడికి లబ్ధి పొందే విధంగా కరెంటు, బియ్యం, ఇల్లు, బస్సు, ఇవన్నీ పిల్లలకు స్కూల్స్, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. కాబట్టి దయచేసి ఈ అమూల్యమైన సందేశం నాకు ఇచ్చిన అవకాశాలకు మా ఓటేసి గెలిపించినందుకు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు, సీనన్న గారు, క్యాబినెట్లో ఉన్న మంత్రులందరికీ కూడా వారితోని పాటు మీరు గెలిపించి మాకు పంపించినందుకు వారు కూడా ఎలవేళలా indirammaillu ప్రజలకు ఇవ్వాలని హౌజింగ్ మినిస్టర్గా ప్రమాణం చేసినప్పటి నుంచి వారి తపన వారాన్ని ప్రతి వారం మీరు సరే సార్ చెప్తారు, ఆ విధంగా ఇల్లును ఏ విధంగా చెప్పాలనో సార్ చెప్తారు. మళ్ళీ ఏజెన్సీ ప్రాంతంలో కూడా అందరికీ 350 ఇస్తే మన ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఇంకా 1000 ఇళ్ళు పెంచారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీకు ప్రతి ఒక్క సదుపాయం ఇస్తుంది. కాబట్టి దయచేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు.
ఇప్పుడు మన భద్రాచలం మన ఐటీడీఏ పిఓ గారు మన రాహుల్ గారిని మాట్లాడవలసింది కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారికి, మహబూబాబాద్ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, వచ్చేసిన ప్రజలందరికీ కూడా నమస్కారం. ప్రతి గ్రామ గ్రామంలో కూడా అందరూ indirammaillu శాంక్షన్ అయిన వాళ్ళందరూ కూడా చాలా ఫాస్ట్గా కట్టుకుంటున్నారు. గౌరవ మంత్రి గారు ఐటీడీఏ పరిధిలో ఉన్న నియోజకవర్గాలకు 1000 ఇండ్లు అదనంగా శాంక్షన్ చేశారు. మీ గుండాల మండలానికి కూడా 160 ఇండ్లు త్వరలో మళ్ళీ ఎక్స్ట్రాగా రాబోతున్నాయి. సో వేదిక మీదుగా మేము రెవెన్యూ శాఖ మంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దానితో పాటు మన గుండాలలో 7 ఆశ్రమ స్కూల్స్, హాస్టల్స్ ఉన్నాయి. లాస్ట్ టైం 95% దాకా రిజల్ట్ వచ్చింది. మన ప్రభుత్వం డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచింది. రిపేర్ల కోసం మన జిల్లాకు 12 కోట్లు శాంక్షన్ కూడా చేశారు. రిపేర్లు కూడా తొందరగా చేయించి ఈసారి స్కూల్స్లో ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి పిల్లల ఉత్తీర్ణత శాతం కూడా పెంచుతాము. అట్లాగనే పోడు పట్టాలు ఉన్న రైతులందరికీ కూడా సోలార్ బోర్లు వేయడానికి కొత్త స్కీమ్ కూడా మనకు లాంచ్ అయింది. మీ గుండాల మండలంలో ఉన్న 300 రైతులకు తొలి ఫేజ్లో రాబోతుంది. అది కూడా త్వరలో చేస్తాము. ధన్యవాదాలు.
పిఓ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీ జితేష్ వి పాటిల్ గారిని మాట్లాడవచ్చు.
మాట్లాడారు మాట్లాడారు మాట్లాడారు, నేనే మాట్లాడు.
ఇప్పుడు
భోజనం పెట్టాడా ఏంటి ఎమ్మెల్యే గారు?
మనకు ఈరోజు మనందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు పొంగులేటి సీనన్న గారు, వారు హౌసింగ్ శాఖ మంత్రిగా, రెవెన్యూ మంత్రిగా, సమాచార శాఖ మంత్రిగా ఈ రోజున మరి వారు కొనసాగుతూ ఉన్నారు. వారి కోటా నుంచి మనకు మన మండలానికి 341 ఇల్లు ఇచ్చారు. 341 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మన మంత్రి గారు సంతకం పెడితే మనకు వచ్చినాయి. మన మండలానికి 341 ఇల్లు, దాని విలువ ఎంతో తెలుసా? 17 కోట్ల 5 లక్షలు. 341 ఇల్లు మొదటి విడతలో వచ్చినాయి. దానికి 17 కోట్ల 5 లక్షల రూపాయలు మంజూరు ఇచ్చినారు. మీరు బేస్మెంట్ కట్టగానే 1,00,000 రూపాయలు, లెంటలు కానీ ఇంకో 1,00,000 రూపాయలు, స్లాబ్ పూర్తిగానే 2 లక్షలు, కలర్స్ వేసుకున్న తర్వాత 1,00,000 రూపాయలు. డబ్బులు రెడీగా ఉన్నాయి, కట్టుకోవడమే ఇక మీదే లేటు. వెంటనే ఇల్లు మంజూరైన వాళ్ళందరూ కూడా త్వరితగతిన నిర్మాణాలు పూర్తి చేసుకొని ఇందిరమ్మ ఇళ్ళ సాకారం నెరవేరబోతా ఉంది. సొంతింటి కల మీకు నెరవేరబోతా ఉంది. పేదవాళ్ళకు అండగా ఉంది మన గవర్నమెంట్. అందరికీ ఇల్లు కట్టించాలని అందరికీ విడతల వారిగా మన గవర్నమెంటు, మన హౌసింగ్ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు గుండాల మండలం అంతా పేదవాళ్ళు ఉన్నారని కోరగానే ఈ 3500 ఇల్లు కాకుండా మన నియోజకవర్గానికి వెంటనే లక్ష మరి 1000 ఇల్లు మళ్ళీ మంజూరు చేసినారు. ఏ ఇల్లు మనకు అదనంగా ఇచ్చినారు, రెడీగా ఉన్నాయి. అందరికీ ఇల్లు కట్టిస్తాం, వెనక ముందు అటు ఇటుగా ఎవరు కూడా రాలేదని ఆందోళన చెందొద్దని మీ అందరినీ కోరుకుంటూ ఇప్పుడు మనందరి ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మీ అందరి తరపున మన తరపున కోరుతా ఉన్నాను.
సభకు నమస్కారం. సభా అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రులు పాయం వెంకటేశ్వరరావు గారికి, స్థానిక పార్లమెంట్ సభ్యులు మనందరి పెద్దన్న బలరాం గారికి, గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఐటీడీఏ పిఏ గారికి, పిఓ గారికి, వేదిక మీద ఉన్న బ్రహ్మయ్య గారికి, అయోధ్య గారికి, ఇంకా ముఖ్య నాయకులు, మండల ముఖ్య నాయకులు చాలామంది ఉన్నారు. వారందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైన నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అన్ని విషయాలు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు చెప్పారు. మీ కష్టంతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం సంవత్సరంన్నర పూర్తయింది. అనేక వాగ్దానాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి వాటిలో చాలా వరకు చేశాం, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. వాటిలో భాగంగానే 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, 500 రూపాయలకే గ్యాస్ మద్దు కానీ, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, సన్న బియ్యం కానీ, పేదోడి పిల్లలు హాస్టల్లో చదువుతుంటే వాళ్ళకి మెస్ ఛార్జీలు 40% పెంచింది కానీ, పేదోడి ఆడబిడ్డ హాస్టల్లో చదువుతుంటే కాస్మెటిక్ ఛార్జీలు ఆ భారం తల్లిదండ్రులుగా మీ మీద పడొద్దని 200% పెంచింది కానీ, ఇంతకుముందు చెప్పిన indirammaillu కానీ, ఇలా అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరికీ అందిస్తున్నాం. అంతేకాదు, రైతన్నలకి రైతును రాజు చేయాలని ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలలో 17,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తే, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో 10 నెలలలో 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది. సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి అదనంగా 500 రూపాయలు మన ప్రభుత్వంలో ఇచ్చుకుంటున్నాం. ఇవన్నీ చేస్తూ ఇంకా మరెన్నో ఆడబిడ్డలకు ఇచ్చిన కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో చేయాలనుకుంటున్నాం. అదే రకంగా ఆనాటి ప్రభుత్వం రైతు బంధువు ద్వారా ఎకరానికి 2 విడతల్లో 10,000 రూపాయలు ఇస్తే, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఎకరానికి 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం రేపు ఎల్లుండితో పూర్తి కాబోతుంది. అంటే ఇవన్నీ మనం చేస్తున్నాము అంటే మీ దీవెనలతో, మీ కష్ట ఫలితంగా వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో భవిష్యత్తులో అభివృద్ధి, సంక్షేమం రెండు కార్యక్రమాలని ఏ పేదవాడికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, ఏ పేదవాడికి నొప్పి కలగకుండా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం మీకు అందిస్తుందని మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. indirammaillu విషయానికి వస్తే మొదట విడత కింద ఇప్పుడు మీకు ఇచ్చాం కొన్ని, మళ్ళీ 2-3 నెలల్లో మరొక్కసారి ఒక 10 రోజుల్లో మళ్ళీ ఇస్తాం, మళ్ళీ 2-3 నెలల్లో మరొక్కసారి ఇస్తాం. రాబోయే ఈ 3.5 సంవత్సరాలలో, ఈ 3.5 సంవత్సరాలలో ప్రతి గ్రామంలో అర్హులైన పేదవాళ్ళందరికీ indirammaillu ఇచ్చిన తర్వాతనే ఓటు అడుగుతాము.
ఓటు అడుగుతాము. కాబట్టి మా ఆడబిడ్డలు ఎవరు, మా అక్కకు వచ్చింది నాకు రాలేదు, పుల్లమ్మ గారికి వచ్చింది నాకు రాలేదు, ఎంకక్కకు వచ్చింది నాకు రాలేదు అని మీరెవ్వరూ నొచ్చుకోని అవసరం లేదు. ప్రతి పేదవాడికి ఇల్లిచ్చే బాధ్యత ఇందిరమ్మ ప్రభుత్వంలో నాదేనని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇంతే కాకుండా అనేక రోడ్ల గురించి ప్రభుత్వ హాస్పిటల్లో పేదవాళ్ళకి ఏదైతే కిడ్నీ ప్రాబ్లంతో, కిడ్నీలున్న ఇబ్బందితో డయాలసిస్కి ఇబ్బంది కలుగుతుందని గౌరవ శాసనసభ్యులు గారు, పార్లమెంటు సభ్యులు చెప్పారు. కలెక్టర్ గారిని ఆదేశించాను. ఈ రాబోయే 20-25 రోజుల్లో మీ గుండాల హాస్పిటల్లోనే 2 డయాలసిస్ సెంటర్, 2 డయాలసిస్ ఎక్విప్మెంట్లు ఓపెన్ చేస్తున్నాము. డయాలసిస్ ఇబ్బంది ఉన్న, డయాలసిస్ అవసరమున్న పేషెంట్లు ఎవరైతే ఉన్నారో మీరు అటు కొత్తగూడెమో ఇటు ఇల్లెందో పోవాల్సిన అవసరం లేదు. మీ గుండాల్లోనే రాబోయే రోజుల్లో డయాలసిస్ చేస్తారని చెప్పటానికి మీ మంత్రిగా సంతోషిస్తున్నాను. అంతేకాదు, ఇంకా చాలా కార్యక్రమాలు ఈ గుండాల్లో డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఇతరత్రా అడిగారు. ప్రభుత్వ పక్షాన రాబోయే రోజుల్లో వాటిని కూడా కంప్లీట్ చేస్తాము. ఇక ముఖ్యమైనది పోడు భూముల విషయం. ఇది గిరిజనుల ప్రాంతం. గౌరవ కలెక్టర్ గారికి వేదిక మీద నుంచి తెలియజేస్తున్నా, ఐటీడీఏ పిఓ గారికి తెలియజేస్తున్నా, ఈ రాబోయే 2-3 రోజుల్లో పోలీసుని, ఫారెస్ట్ అధికారుల్ని పిలిపించుకొని ఎప్పుడో తరతరాల నుంచి ఆ పోడు భూముల్ని సాగు చేసుకుంటున్న పేద రైతులని ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టొద్దని కూడా మీకు ఆదేశిస్తున్నా. ఆ ఫారెస్ట్ అధికారుల్ని, అదే రకంగా పోలీసుని కూడా పిలిచి కొత్త పోడు కొట్టనీయొద్దు, ఎప్పుడైతే తరతరాలుగా చేసుకుంటున్న దాని విషయంలో ఇబ్బంది కూడా కలిగించొద్దని, ఇది పేదోడు ప్రభుత్వమని, పేదోడు కోసమున్న ప్రభుత్వమని మరొక్కసారి ప్రజలకు చెప్తున్నా, కలెక్టర్ గారికి కూడా చెప్తున్నా. కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయింది. మీ దీవెనలతో ఈ ప్రభుత్వం ఉంది. రాబోయే ఏ అవసరం వచ్చినా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. అదే రకంగా ఏ ఈ పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇల్లు మంజూరైనటువంటి వాళ్ళకి మంజూరు పత్రాల కార్యక్రమాన్ని మన మంత్రి గారు ప్రారంభం చేస్తున్నాం.
వారు గ్రామ పంచాయతీ వారికి పిలవాలి. ప్రెసిడెంట్ గారు ప్రారంభం చేసిన తర్వాత indirammaillu ఎవరికైతే మంజూరైందో అక్కలకు చెల్లెలకు మన ఎంపీడీఓ గారికి, గ్రామ పంచాయతీ కార్యదర్శి అందరూ ఇస్తారు. ఈ మీడియా మంత్రి గారు ప్రారంభం చేసిన తర్వాత అందరూ కూడా indirammaillu మంజూరు పత్రాలు తీసుకుని వెళ్ళాలి, అందరికీ ఇస్తారు. ఇప్పుడు దాని ప్రారంభ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా తీసుకున్న తర్వాత వెళ్ళడం జరుగుతుంది. నిదానంగా దరఖాస్తు నెట్టుకోవడం చేసుకోకండి, స్టార్ట్ చేయండి.
Thank you sir. Damakuru గ్రామ పంచాయతీ చెన్నూరు లావణ్య, గుండాల గ్రామ పంచాయతీ బొబ్బులు ప్రత్యూష,
అన్నగారు కొద్ది సైడ్ సైడ్
గుండాల గ్రామ పంచాయతీ బొబ్బులు ప్రత్యూష, కాచనపల్లి గ్రామ పంచాయతీ పూణే నరసమ్మ, పూణే నరసమ్మ,
అక్క ఇటు చూడండి అక్క.
కాచనపల్లి గ్రామ పంచాయతీ పూణే నరసమ్మ, మామకట్టు గ్రామ పంచాయతీ గొగ్గెల కృష్ణకుమారి, మామకట్టు గ్రామ పంచాయతీ గొగ్గెల కృష్ణకుమారి,
సార్ బాటిల్ బాటిల్ సారీ
ఏ bro cell red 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 mobile, ఏ రెడ్ మొబైల్ జరగ రాదు అన్న జరగే.
Mutlapuram గ్రామ పంచాయతీ మల్కం అరుణకుమారి, ముత్తాపురం గ్రామ పంచాయతీ మల్కం అరుణకుమారి,
బాలు కొద్దిగా వెనక్కి రారాదు, నీతో పాటు వాళ్ళు కూడా వస్తారు.
ఓ అన్న నీ ముందరికైతే మాదిగా.
మల్కం అరుణకుమారి. పడుగొండ గ్రామ పంచాయతీ ఈసం జయమ్మ,
సార్ ఇది పట్టుకోండి సార్, సార్ సార్
ఈసం జయమ్మ పడుగొండ గ్రామ పంచాయతీ.
సార్
రోగగడ్డ గ్రామ పంచాయతీ పూనెం సమ్మక్క,
సార్ ఇది పట్టుకోండి సార్. సార్ ఒక్కసారి పాయం గారు అన్న ఫోన్ అన్న, ఫోన్ ఫోన్ అన్న, ఫోన్ అన్న.
అరుణకుమారి, మల్కం అరుణకుమారి, పూనెం సమ్మక్క రోలగడ్డ,
ఇటు తిరగమ్మా.
రోలగడ్డ పూనెం సమ్మక్క, సాయనపల్లి సర్ప నాగమణి, శెట్టిపల్లి మెంతిన లక్ష్మీకాంత, శెట్టిపల్లి మెంతిన లక్ష్మీకాంత, మెంతిన లక్ష్మీకాంత శెట్టిపల్లి,
ఎండి గారు, ఎంపీడీ గారు, మిగతా లబ్ధిదారులందరూ కూడా మీరు ఇవ్వండి.
చెమ్మగూడెం కలికి నిరోష,
మీడియా వారు అందరికీ ఇచ్చిన తర్వాత పంపండి. అందరికీ ఇందిరమ్మ మంజూరు వాళ్ళందరూ పంపించండి. దరఖాస్తులు నిదానంగా ఇవ్వండి. మంత్రి గారు.